పదివేల రూపాయలు కట్టిన ఎల్ఆర్ఎస్ పై ప్రభుత్వం ఇప్పటికైనా స్పష్టత ఇవ్వాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు, తెలంగాణ జయగౌడ సంక్షేమ సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రం నుండి విలేకరులతో మాట్లాడారు. పాత వెంచర్ల ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ కొరకు ఎదురు చూస్తున్న ప్రజలు ప్రభుత్వం పదివేల రూపాయలకు మీ సేవ ద్వారా ఎల్ఆర్ఎస్ కొరకు రియల్ ఎస్టేట్ వ్యాపారుల నుండి కట్టించుకున్న ప్రభుత్వం నేటికి దానిపై స్పష్టత ఇవ్వలేదన్నారు. పట్టా పాస్బుక్ పై ఒక ఎకరంలోపు ఉన్న భూములను రిజిస్ట్రేషన్ చేసే విధంగా ప్రభుత్వం నూతన జీవో జారీ చేయాలని డిమాండ్ చేశారు. పేదలు వారి కుటుంబ అవసరాల నిమిత్తం కూతుళ్ల పెళ్లిళ్ల కోసం ఒక్కొక్క రూపాయి వెనకేసుకుని చిన్నపాటి భూములను కొనుగోలు చేశారన్నారు. అట్టి భూములపై కూడా ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసేందుకు వెనకాడితే పేదలు మరింత ఆర్థిక కూబిలోకి వెళ్లే ఆస్కారం ఉందన్నారు. ఒక ఎకరం పైబడిన భూములపై నాలా కన్వర్షన్ మీద రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పారు. భూముల కొనుగోలుపై రియల్ ఎస్టేట్ వ్యాపారులు అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టి నేడు దీనస్థితికి దిగజారని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయేతర భూమిని తమ అవసరాల కోసం గ్రామ పంచాయతీ పట్టా పాస్బుక్ నుండి లేఅవుట్లలో జీపీఏ చేసుకున్న వెంచర్ల ఫ్లాట్లకు ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఆపింది. చాలా అలా ఆపడం వల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అవి రిజిస్ట్రేషన్ అయ్యేటట్లుగా ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేయాలి. దానిని కూడా పునరాలోచించి యాజమానులు తమకి అవసరం ఉన్నంత వరకే అమ్ముకునే వెసులుబాటు గతంలో ఉన్నట్లే కల్పించాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఆందోళన చెందుతున్నారని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. ప్రభుత్వం వీటిపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే కొందరు ఆత్మహత్య చేసుకునే పరిస్థితుల్లో కూడా ఉన్నారని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. లేనిచో గతంలో మీ సేవలో ఎల్ఆర్ఎస్ కొరకు కట్టిన ఫీజుపై ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసే విధంగా జీవో జారీ చేయాలని కోరారు. సూర్యాపేట జిల్లాలో పద్నాలుగో వార్డులో కృష్ణా కాలనీలో గత ఇరవై సంవత్సరాల క్రితమే ఎనిమిది గంటల గుంటల స్థలం రిజిస్ట్రేషన్ ఆఫీస్ కోసం ప్రభుత్వానికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. కావున నూతన భవన నిర్మాణానికి నిధులు కేటాయించి నూతన భవన నిర్మాణం నిర్మించాలన్నారు ఆయన. ధరణి వెబ్సైట్లో పాత డిజిటల్ను యాప్ తీసేస్తారు. అలాగే తీయడం వల్ల రైతులకు పేర్లు ఆన్లైన్లో రావట్లేదు. వాటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలని పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. పదివేల రూపాయల కట్టిన ఎల్ఆర్ఎస్ ను పరిష్కరించాలన్నారు. వెంచర్ల ఫ్లాట్లను నాలా కనెక్షన్ కింద రిజిస్ట్రేషన్ అయ్యేటట్లుగా దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరాలోచించి మరొక నూతన జీవోని విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్నా శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికార పాల సైదులు, పట్టణ గౌరవ సలహాదారుడు మాదిరెడ్డి గోపాలరెడ్డి, జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్ వెంకన్న, ఆకుల మారయ్య గౌడ్, పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య గౌడ్, పట్టణ ఉపాధ్యక్షుడు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, పట్టణ కార్యదర్శి పట్టేటి కిరణ్, రాపర్తి జానయ్య పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి కేసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకసారి వినియోగించుకుంటున్నాం. అదే మాదిరిగా ఈ సూర్యాపేట జిల్లాలో ఇండస్ట్రీ పార్క్ కానివ్వండి, ఇంకా సూర్యాపేట జిల్లా అభివృద్ధి కొరకు ఈ కొన్ని ఆఫీసులు కూడా కేటాయిస్తే మరి ఇక్కడ సూర్యాపేటకు రియల్ ఎస్టేట్ రంగం అనేది కూడా అభివృద్ధిలో పొందబడుతుంది. IT IT రంగం కూడా ఇంతకుముందు తీసుకొచ్చినాం, IT రంగాన్ని కూడా మరి తీసుకురావాలి. ఇంకా నూతన మార్గదర్శకాలు సూర్యాపేట జిల్లాకు కొన్ని ఆఫీసులు కేటాయించి రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి కొరకై పాటుపడాలి. మరి సూర్యాపేట జిల్లాలో ఒక ఎనిమిది గుంటల స్థలం కృష్ణకాలంలో ప్రభుత్వం అప్పుడు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ వ్యాపార యజమా పట్టాదారు యజమానులు ప్రభుత్వానికి సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఎనిమిది గుంటల స్థలం కేటాయించారు. ఆ స్థలాన్ని కూడా ప్రభుత్వం మరి నిధులు కేటాయించి ఒక కొత్త భవనాన్ని ఈ సూర్యాపేట జిల్లా ప్రజలు చాలామంది కోరుకుంటున్నారు. మంచి అంగులతోని ప్రజలకు ఉపయోగపడంగా ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి సూర్యాపేట కిరాయికు నుండి అద్దె కంప ఉన్నటువంటి కార్యాలయము అది శిథిలావస్థకు చేరుకున్నది. అక్కడ సరైనటువంటి మౌలిక వసతులు లేవు. కూర్చుంటానికి కుర్చీలు కూడా సరిగా బయట నిలబడి వర్షాకాలం వస్తున్న వల్ల వర్షాల వల్ల అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి అందులోటి ఒక్కొక్క డాక్యుమెంట్ ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీసులో కూడా సిబ్బంది కొరత చాలా ఉన్నది. ఒక డాక్యుమెంట్కు ఒక గంట రెండు గంటలు పడుతున్నది. అది కూడా ప్రభుత్వం ఇక్కడ దృష్టి ఉంచుకొని ప్రజలకు మంచి సౌకర్యం ఇచ్చేట్టు మౌలిక వసతులు కూడా కల్పించాలని కోరుకుంటున్నా. అదే మాదిరిగా ఈ మున్సిపాలిటీలో కూడా ఇంటి నెంబరు గత పది ఐదు పది సంవత్సరాల క్రితం ఇంటి నెంబరు వాళ్ళకు రసీదులు ఇచ్చి వీళ్లకు మళ్ళీ ఆన్లైన్లో ఎక్కకపోవడం వల్ల మరి వాళ్ళు మళ్ళీ ఇంటి పన్ను కడదామని వాళ్ళు రిజిస్ట్రేషన్ కోసం పోతే మున్సిపాలిటీ అధికారులు ఆన్లైన్లో ఎక్కిపోవడం వల్ల రిజిస్ట్రేషన్ కావట్లేదు. అది కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇంటి పన్ను నెంబర్ ఇచ్చినటువంటి మళ్ళీ ఆన్లైన్ ఎక్కించి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు అన్నీ కల్పించేటట్టు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ నాలా కన్వెన్షన్ మీద ఒక ఎకరంలో ఉన్నటువంటి పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి వెంచర్లను ప్రభుత్వం గుర్తించి ఒక నూతన మార్గ జీవో జారీ చేయాలని నాలా కన్వెన్షన్ మీద ప్రజలకు చేయాలని కోరుతున్నా. ఎల్ఆర్ఎస్ను కూడా మరొకసారి ఆలోచించి మరి కోర్టులో కూడా ఆ కేసుని ప్రభుత్వం తరపున వాదించి ఆ కేసు కొట్టేసి ఇక ప్రజలకు ఆ ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ పెట్టినటువంటి రెండు ఇరవై ఆరు లక్షల మందికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం చేకూరాలని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నా. మరి ఇక్కడికి వచ్చినటువంటి మా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు మరి ఒకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.